Aruna Prabhakar, Mala Mahanadu state working ప్రెసిడెంట్ని. నేను ఈ రమణ అనే విషయం దీన్ని ఆయన చెప్పినటువంటి బాధని మేము పరిశీలించాం. మా కమిటీ పోయి పరామర్శించింది. అక్కడ కనుపర్తిపాడులో ఇరవై నాలుగో సర్వే సర్వే నంబర్లో ఒకటిన్నర ఎకరా ఈ వీళ్ళ పూర్వీకుల కాడి నుంచి వీళ్ళు సాగు చేసుకుంటూ వస్తున్నారు. వీళ్ళ ఆధీనంలోనే ఉంది అది. కానీ దాన్ని ఆ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు, అగ్రవర్ణ వాళ్ళు, ధనవంతులు ఇతన్ని తొక్కాలని చెప్పేసి ఇతని దగ్గర ఉన్నటువంటి ఆధారాలని ప్రతి దాన్ని కూడా రూపుమాపు చేసుకుంటూ ప్రభుత్వ యంత్రాంగం సహకారంతో అది శ్మశాన భూమి, అది ఎస్టీలకు ఇచ్చిన భూమి, ఇతనిది కాదు, ఇతనికి హక్కు లేదు అని చెప్పేసి ఇతని మీద తప్పుడు కేసులు అక్కడ లోకల్గా ఉండేటువంటి విఆర్ఓ రూరల్ పోలీస్ స్టేషన్లో పెట్టడం జరిగింది. వాస్తవానికి ఆ ఒకటిన్నర ఎకరా వీళ్ళ పూర్వీకులు సాగు చేసుకుంటున్నారు. దానికి సంబంధించినటువంటి ఆధారాలు ఉన్నాయి. డైక్లాట్ ఉంది, టెన్ వన్ అడంగలు ఉంది, ఇతను చేసుకున్నటువంటి కూడా ఫోటోలు ఉన్నాయి. ఈ విషయం కూడా మేము పోలీసులకి ఆధారాలతో సహా చెప్పాము. కానీ అక్కడ ఉన్నటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల మాటలకి, ప్రలోభాలకి ప్రభుత్వ అధికారులు లొంగి ఒక దళితుడికి అన్యాయం చేస్తే మాల మహానాడు చూస్తూ ఊరుకోదని చెప్పేసి ప్రభుత్వ అధికారులకి హెచ్చరిస్తున్నాం. ఇతనికి న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
నా పేరు అమ్మన్ని. డెబ్బై సంవత్సరాల నుంచి తాతల కాలం నుంచి చేస్తున్నాడు ఆ పొలము. ఆయన చిన్నపిల్లవాడి కాడి నుంచి చేస్తే అన్ని పంట దాని మీదే బతకాలి. ఆయన దాని మీద బతికితేనే ఆయనకు ఆధారము. ఆ బతుకు అనేది అది అది లేకపోతే ఆయన బతికే లేదు.
లేకుండా చేశారు.
వాళ్ళిద్దరు ఏమైనా తెచ్చుకొని తాగి చచ్చిపోతారు దాని మీద. అది కానీ లేకపోతే దాని గురించే వాళ్ళు బతుకుతుండారు.
దానికి వాళ్ళు వచ్చి ఎవరెవరో.
దాన్నే కబ్జా చేసి దాన్ని చేయాలనుకున్న చేస్తుండారు. వాళ్ళు దాన్ని అల్లాడి ఆకలి మేస్తున్నారు. దాని మీద ఎంతో పెట్టుండారు కూడా. ఇప్పుడు వాళ్ళు కావాలని చేసి వాళ్ళని ఏదో ఒకటి చేయాలనుకుంటున్నారు. వాళ్ళు ఏవో ఒకటి చేసుకొని చచ్చిపోతారు. అప్పుడు ఎవరు బాధ్యత? వాళ్ళు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు? ఇప్పుడు వచ్చి గుడిసెలు తగలబెట్టేసి, కంపలు పెరికేసి, అన్నీ తగలబెట్టేసి, వాళ్ళని అన్యాయం చేసేసి, మట్టిపాలు చేసేసి వాళ్ళని గుంటలకు దోసేయాలని చూస్తున్నారు. వాళ్ళకి ఆధారం ఏంది? అదే కదా వాళ్ళకి ఆధారం. వాళ్ళకి బతుకు అదే. ఆ తిండి అది సంపాదించి దాని మీద వేసుకోవాలా, పంట వేసుకోవాలా, అది రావాలా, అమ్ముకోవాలి, తినాలా. వాళ్ళకి ఆధారం అనేది లేదు. కూతుర్లైనా ఎన్ని సంవత్సరాల నుంచి చూస్తారు? చూడరు. అది ఆ ఆధారం వాళ్ళిద్దరు ముసలి వాళ్ళకి ఆ ఆధారమే. ఆ ఆధారాన్ని ఇప్పుడు నోటి మీద మట్టేసి కొట్టేసి దాన్ని ఏదో ఒకటి చేయాలనుకుంటుంటారు. అది ఏదో ఒకటి మీరు అందరు కలిసి ఏదో ఒకటి చేయాలని మేము కోరుకుంటున్నాము.
ప్రభుత్వాధికారులు
ఈఆర్ఆవు దాన్ని కావాలని వచ్చి చేసి కలిపెట్టి దాన్ని ఏదో ఒకటి మూడు రోజుల నుంచి మేము పంట వేసుకొని నీళ్ళు పట్టుకుంటా దున్నించుకొని అన్నీ చేసుకుంటున్నాము.
నీళ్ళు పట్టొద్దు బాబాకండి అని చెప్తున్నారు.
చేసుకుంటుంటే ఇప్పుడు నువ్వు చేయబాకు, పట్టబాకు నీళ్ళు అని డబ్బు తినేసి డబ్బు పెట్టారని వాళ్ళు డబ్బు డబ్బు గురించి ఆలోచించేసి ఈఆర్ఆవు అంటే ప్రజలకి సహారం ఇచ్చాలా? ఆ ఈఆర్ఆవే ప్రజలకి సహారం ఇచ్చినప్పుడు ఈ ప్రజలు ఏమైపోవాలి?
వాళ్ళే సహకరిస్తున్నారు.
ఈఆర్ఆవుకి ఎందుకు పెట్టారు ఆయన్ని? ప్రజల కోసమే కదా పెట్టారు. ఆ ప్రజలు అనేది లేకుండా ఉంటే ఏం చేయాలి?
సుధాకర్ రావు.
సుధాకర్ రావు ఆ ప్రజలు ఏం చేయాలా? ప్రజలు ఏమైపోవాలా? ఈఆర్ఆవే అటు చేశాడు అంటే ప్రజలకి నలుగురికి చే మంచి చేసేవాడు అటు చేశాడంటే ఆ మంచితనం ఎట్టయిపోవాలా?
మాకు చేయాల్సింది వాళ్ళు చేస్తారు.
ఈ లేనోళ్ళు ఏమైపోవాలా? ఉన్నోళ్ళకే చేస్తారా? లేనోళ్ళకి చేయరా? డబ్బు పెడితేనా చేసేదే ఈఆర్ఓలు అంటే? డబ్బు పెట్టకపోతే చేయలేరా? డబ్బు పెడితేనే కాదు, డబ్బు పెట్టకపోయినా లేని వాళ్ళకే చెయ్యాలా? అది ఈఆర్ఓ అంటే. ఈఆర్ఓ ఊరికే వచ్చేస్తే సరిపోతుందా? చదువుకున్నారు ఎందుకు? లేని వాళ్ళకి సమానం చేయాలా? లేని వాళ్ళకి చేయనప్పుడు ఎందుకు ఆ చదువు వేస్ట్? ఎత్తుకోబోయి దెబ్బకుంట్ల వేయమన్నా ఈఆర్ఓని ఎవరో మాట్లాడేవాళ్ళు చేసుకొని చచ్చిపోతారంట. ఆ చచ్చిపోయారంటే మాత్రం ఆ ఈఆర్ఓ బాధ్యత అంది.
బ్రదర్, మీరు కూడా డిలీట్ చేయండి. ఎందుకంటే ఎవరైనా కేసు వేసారనుకో నీకు ఏం కాదు,
ఏ లేదు సార్, మీరు చెప్పారు కరెక్ట్, కరెక్టేలే సార్. అంటే అభిమానం.
అభిమానం కాదు గట్స్.
నేనే కారులో రాను, ఈరోజు నేను సాపుతున్నాను.
అది పెట్టి అది బాగా పట్టుకోండి అన్న. ఇది పట్టుకోండి అన్న. అది.
ఇది శిస్తు కాగితం కదా.
పొలం నేను.